హలో అండి, హ్యాపీ ఫ్రైడే అందరికీ. 1 వీక్ నుంచి ఇంట్లో పూజ చేయకపోతే ఏదోలాగా ఉంది. మీకు అసలు విషయం తెలియదు కదా. మా పాలలో ఒకరు చనిపోయారండి, మాకు సుస్తు వచ్చింది. మా మామయ్య పెద్దనాన్న కోడలు చనిపోయారు. ఈ సండే రోజు 11 డేస్ కార్యక్రమం అది అయిపోయే వరకు ఇంట్లో పూజ చేయకూడదు కదా. ఇంకా ఫ్రిడ్జ్లో అప్పుడు తెచ్చిన పూలు అలానే ఉన్నాయి. ఇంకా రోజు ఇంట్లో పూజ చేయకపోతే ఏదోలాగా ఉంది. అందులోనూ ఫ్రైడే పూజ చేయకపోతే ఇంతగా పిచ్చి పట్టినట్టే ఉందండి. ఇంకా ఏంటి ఏం చేద్దాము అని ఆలోచిస్తుంటే యూట్యూబ్లో నేను ఒక వీడియో చూశాను. సెంటు గులాబీ పూలతో సెంటు పరిమళం వచ్చే ఒక spray అనమాట. ట్రై చేద్దాము, హిట్ అయితే హిట్ అయితే లేదు ఫ్లాప్ అవుతుంది అని చెప్పి ఇంట్లో ఉన్న సెంటు గులాబీ పూలను విడదీసి బాగా కడిగి మిక్స్ చేసుకుంటున్నా. దాన్ని బాగా మిక్స్ చేసి తర్వాత వడబోసుకొని అందులో జువ్వాది పౌడర్, పచ్చకర్పూరం వేసుకోవాలి. నాకు పచ్చకర్పూరం దేవుడి రూమ్లో ఉంది, ముట్టుకోవద్దు కదా. ఇంకా బయట హారతి కర్పూరం ప్యాకెట్ ఉంటే వాటిని బాగా చిదిమేసి వేస్తున్నా. జువ్వాది పౌడర్ కూడా బయట ఉంది, అది వేసి బాగా కలిపి మిక్స్ అయ్యే వరకు కలిపి ఒక spray బాటిల్లో వేసి పెట్టుకోవాలి. అది రోజు కర్టెన్స్ మీద, సోఫా మీద కానీ ఇంకా మనం ఎక్కడ వీలైతే అక్కడ లైట్గా spray చేసుకుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందండి. నిజంగా నేను ఏదో ట్రై చేద్దామని చేశాను కానీ చాలా బాగుంది అరోమా అయితే. మనం పూజ చేసినప్పుడు దీపం కుందుల నుంచి వచ్చే స్మెల్, అగరబత్తి వెలిగించినప్పుడు ఎలా వస్తుందో అలాగే ఉంది. పూజ చేసినట్టే అనిపించింది నాకైతే, బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe. ఉంటా.